Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేయబోతున్నారు. మొత్తం ఇరవై ఐదు వేలకు పైగా ఉద్యోగాలతో మనకి జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాబోతుంది. వేరియస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా దాని ద్వారా భర్తీ చేయనున్నారు. అయితే జాబ్ క్యాలెండర్ విడుదల చేసే పన్నెండవ తేదీ మనకి ఒక ఫస్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. అది ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇందులో టోటల్ ఆరు వందల యాభై రెండు వేకెన్సీస్ని ఫిల్ చేయబోతున్నారు. ఇందులో మీరు ఇక్కడ లిస్ట్ చూసుకుంటే forest section officer డెబ్బై, forest beat officer నూట డెబ్బై ఐదు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మూడు వందల డెబ్బై ఐదు, థానాదార్ పది vacancies, draughtsmen technical assistant grade two పన్నెండు వేకెన్సీస్, Junior assistant పది వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా టోటల్ ఆరు వందల యాభై రెండు పోస్టులకి ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ అయినటువంటి AP forest department notification అనేది విడుదల చేయబోతున్నారు. నిరుద్యోగ అభ్యర్థులు చాలా రోజుల నుంచి నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మీకు అందరికీ కూడా గుడ్ న్యూస్. మనకి జాబ్ క్యాలెండర్ అనేది జనవరి పన్నెండవ తేదీ రిలీజ్ చేస్తున్నారు. వేకెన్సీస్ అన్నీ కూడా ఫైనలైజ్ చేస్తున్నారు. వేరియస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటివి అవన్నీ కూడా నోటిఫై చేసే అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ కూడా మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. jobs అనేవి ఈజీగా సాధించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను మీకు ఈ forest beat officer, assistant beat officer, forest section officer, junior assistant, థానాదార్, draughtsmen technical assistant grade two పోస్టులకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏమనేది ఏం కావాలి, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే వివరాలు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ మనకి జాబ్ నోటిఫికేషన్స్ కానీ రిలీజ్ అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అలాగే తెలంగాణకు సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేను మీకు అందిస్తాను. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా అఫీషియల్ కానప్పటికీ కూడా మనకి తప్పనిసరిగా జనవరి పన్నెండవ తేదీ జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నాకు ఉన్నటువంటి సోర్స్ ప్రకారం నేను ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసి నేను మీకు చెప్తున్నాను. అండ్ మనకి ఒకవేళ తప్పనిసరిగా మనకి జనవరి పన్నెండవ తేదీ కన్నా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే అందులోనూ మనకి ఫస్ట్ వచ్చే నోటిఫికేషన్ ఏంటి అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. మనకి టోటల్గా వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఇరవై ఐదు వేలకు పైగా వేకెన్సీస్ని అయితే జాబ్ క్యాలెండర్ ద్వారా ఫిల్ చేస్తున్నారు. యాక్చువల్గా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పద్దెనిమిది వందలకు పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయని ఇంతకు ముందు చూపించడం జరుగుతుంది. అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బౌండరీస్లో కూడా కొన్ని చేంజెస్ అనేవి వచ్చాయి. సో అందులో కొన్ని వేకెన్సీస్ అనేవి ఏర్పడడం జరిగింది. అవన్నీ కలుపుకొని మనకి పద్దెనిమిది వందలకు పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. బట్ ఇప్పుడు మాత్రం ఆరు వందల యాభై రెండు పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి కాబట్టి ఒక్కొక్క సంవత్సరం కొన్ని కొన్ని పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి చోట్ల మనకి వేకెన్సీస్ని అయితే ఫిల్ చేస్తున్నారు అనమాట. సో దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా చూద్దాం. మొదటగా మనము forest section officer అనే పోస్టుకు సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచిలర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసి ఉండాలండి. అది ఏ డిగ్రీ అనేది అంటే ఎందులో చేసి ఉండాలంటే అగ్రికల్చర్లో కానీ, బాటనీలో కానీ, కెమిస్ట్రీలో కానీ, కంప్యూటర్ అప్లికేషన్స్ లేదా కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్లో అగ్రికల్చర్ ఇంజనీరింగ్ లేదా chemical, civil, computer, electrical, electronics, mechanical engineering కానీ, లేదా ఎన్విరాన్మెంటల్ సైన్స్ నుంచి, లేదా ఫారెస్ట్రీ, లేదా జియాలజీ, హార్టికల్చర్ లేదా mathematics, physics, statistics, veterinary science, జియాలజీలో ఎవరైతే డిగ్రీ చేస్తుంటారో ఈ స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్లో వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఫిజికల్ రిక్వైర్మెంట్స్ విషయానికి వస్తే height men candidates one sixty three centimetres height అనేది ఉండాలి. అలాగే చెస్ట్ అనేది సెవెంటీ నైన్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు అది ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. మెన్ క్యాండిడేట్స్కి ఇరవై ఐదు కిలోమీటర్ల వాకింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఫోర్ అవర్స్లో వాకింగ్ అనేది చేయాలి. ఇక ఫీమేల్ క్యాండిడేట్స్ విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ అనేది ఉండాలి అండ్ చెస్ట్ సెవెంటీ ఫోర్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి వాకింగ్ టెస్ట్ అనేది పదహారు కిలోమీటర్లు కండక్ట్ చేస్తారు. ఫోర్ అవర్స్లో వాకింగ్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. S C, S T, B C, economically weaker section వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది as per Andhra Pradesh state government rules ప్రకారం వర్తించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ విషయానికి వస్తే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అండ్ తర్వాత మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మొదటగా స్క్రీనింగ్ టెస్ట్ లేదా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి, రెండు పార్ట్స్ అనేవి ఉంటాయి. ఒకటి general studies and mental abilities and రెండవది వచ్చి general forestry one and two papers అనేది ఉంటాయి. సో దీనికి one by third of negative marks అనేది ఉండడం జరుగుతుంది. డిగ్రీ స్టాండర్డ్లో మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ మెయిన్ ఎగ్జామినేషన్లో మనకి మొత్తం ఐదు పేపర్లు ఉంటాయి. బట్ మనకి నాలుగు మాత్రమే ఫైనల్గా సెలక్షన్కి తీసుకోవడం జరుగుతుంది. ఒకటి క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది మనకి జనరల్ ఇంగ్లీష్ అండ్ జనరల్ తెలుగుకి సంబంధించింది. ఇంగ్లీష్ నుంచి యాభై మార్కులకి, జనరల్ తెలుగు నుంచి యాభై మార్కులకి ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో జస్ట్ మీరు క్వాలిఫై అయిపోతే సరిపోతుంది. ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్లో ఎటువంటి స్కోర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ చేసినా కూడా దాన్ని పరిగణలోకి తీసుకోరు. ఇక మనకి మొత్తం ఇక్కడ paper one two three four అని ఇచ్చారు కదా, వీటిలో వచ్చిన మార్కుల్ని పరి ఫైనల్ సెలక్షన్కి పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో పేపర్ వన్ వచ్చి మనకి general studies and mental abilities, ఇది వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ టూ మ్యాథమెటిక్స్ టెన్త్ స్టాండర్డ్లో మనకు ఉండడం జరుగుతుంది. ఇది వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. Paper three general forestry one paper, ఇది వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. Paper four general forestry two, ఇది మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం paper one two three four ఈ నాలుగు పేపర్లని కూడా ఆరు వందల మార్కులకి క్యాలిక్యులేట్ చేసుకొని మనకి ఫైనల్ సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్లో కూడా మనకి one by third of negative marks అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకి forest beat officer and assistant beat officer, రెండు పోస్టులకి కూడా సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుందండి. సో ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఈ jobs కి అప్లై చేసుకోవచ్చు. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వరకు ఏజ్ అనేది ఉండాలి. And S C, S T, B C, economically weaker section వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ విషయానికి వస్తే forest beat officer and assistant beat officer రెండు పోస్టులకి కూడా one sixty three centimetres height అనేది ఉండాలి. అండ్ చెస్ట్ అనేది మనకి ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాలి. ఉమెన్ క్యాండిడేట్స్ విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ అనేది ఉండాలి. అండ్ హై చెస్ట్ విషయానికి వస్తే సెవెంటీ నైన్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఈ forest beat officer and assistant beat officer పోస్టులకి సెలక్షన్ విషయానికి వస్తే మొదటగా ప్రిలిమినరీ టెస్ట్ అనేది లేదా స్క్రీనింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో general studies and mental ability seventy five marks ఉంటుంది. General science and general mathematics సంబంధించి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉండడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే కట్ ఆఫ్ రీచ్ అవుతారో వాళ్ళకి మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో మొదటగా మనకి క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత paper one and paper two అని ఉంటాయి. క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది మనకి English or Telugu or Urdu ఈ మూడు లాంగ్వేజ్ కలిపి కండక్ట్ చేయరు. మీకు ఏది కావాలని చూస్ చేసుకుంటే అందులో కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో అయినా కండక్ట్ చేస్తారు, తెలుగులో అయినా కండక్ట్ చేస్తారు, లేదా ఉర్దూలో అయినా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది యాభై మార్కులు కండక్ట్ చేస్తారు. ఒక క్వశ్చన్ ఉంటుంది, ఎస్ఏ రైటింగ్ కానీ ఇలాంటివి ఏదైనా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో జస్ట్ మీరు క్వాలిఫై అయిపోతే సరిపోతుంది. థర్టీ మినిట్స్ టైం అనేది ఉంటుంది. ఇందులో స్కోర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ స్కోర్ చేసినప్పటికీ కూడా పరిగణలోకి తీసుకోరు. Next paper one and paper two ఉంటాయి. ఈ పేపర్ వన్ వచ్చి మనకి general studies and mental ability, ఇది వంద మార్కులకు ఉంటుంది. అండ్ పేపర్ టూ వచ్చి మనకి general science and general mathematics సంబంధించి ఇది కూడా వంద మార్కులకు ఉంటుంది. టోటల్ టూ హండ్రెడ్ మార్క్స్కి ఈ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి Junior assistant. ఈ Junior assistant పోస్ట్కి ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. Eighteen to forty two years వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. S C, S T, B C, economical weaker section వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. దీనికి మొదటగా ఇందులో సెక్షన్ ఏ, సెక్షన్ బి అని ఉంటాయి. సెక్షన్ ఏలో మనకి general studies and mental ability question paper అనేది ఉంటుంది వంద మార్కులకి. ఇంకా పే సెక్షన్ బి వచ్చి general English and general Telugu యాభై మార్కులకి, టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఇది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చి మనకి paper one, paper two. Paper one general studies and mental ability one fifty marks and paper two వచ్చి general English and general Telugu, ఇది వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేస్తారు. టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి మనకి మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. బోత్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో one by third of negative marks అనేవి ఉంటాయి. దీని తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా Junior assistant పోస్ట్కి ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి ఇప్పటివరకు మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన jobs. ఇక్కడ మనకి డ్రాఫ్ట్స్మెన్ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్ ఉంది కదా, దీనికి ఐటీఐ ఇన్ సివిల్ చేసిన వాళ్ళు కానీ లేదా డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది డ్రాఫ్ట్మెన్ టెక్నికల్ అసిస్టెంట్ అనే పోస్ట్కి. థానాదార్ అనే పోస్ట్కి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దామని చూశాను కాబట్టి ఎక్కడ కూడా నాకు ఇన్ఫర్మేషన్ అనేది దొరకలేదు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా గ్యాదర్ చేసి మన వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. థానాదార్ అనే పోస్ట్కి ఏం క్వాలిఫికేషన్ ఉండాలి, కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి అన్నీ కూడా నేను మీకు ఈ పోస్ట్కి తెలియజేస్తాను అనమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇలాంటి daily job updates, upcoming job updates మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.